రంభ సినీ రంగంలో 16 ఏళ్లకి హీరోయిన్గా ఓ ఊపు ఊపేసింది. తక్కువ సమయంలోనే తనదైన ముద్ర వేసింది. అందం, అభినయంతో కుర్రాళ్ల ఆరాధ్య దేవతగా విపరీతమైన క్రేజ్ సంపాదించుకుంది. అప్పట్లో గ్లామర్ క్వీన్గా ఇండస్ట్రీలోనే సెన్సేషన్ అయ్యింది. గ్లామర్ రోల్స్తో పాటు యాక్టింగ్తో ప్రేక్షకుల్ని మాయ చేసింది. మెగాస్టార్ చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, సల్మాన్ ఖాన్ వంటి స్టార్ హీరోలతో ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంది. అయితే కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే స్పెషల్ పాటలతో రచ్చ చేసింది. కానీ పెళ్లి తర్వాత సినిమాలకు దూరమయ్యింది. ప్రస్తుతం భర్త, పిల్లలతో ఫ్యామిలీ లైఫ్ గడుపుతున్న ఈ హీరోయిన్ ఇప్పుడు బుల్లితెరపై రీ ఎంట్రీ ఇచ్చింది. ఇప్పుడు సినిమాల్లోకి తిరిగి అరంగేట్రం చేసేందుకు రెడీ అయ్యింది. అంతేకాదు, నివేదికల ప్రకారం ఆమె ఆస్తులు 2000 కోట్లు ఉన్నట్టు సమాచారం తెలుస్తోంది. రంభ అసలు పేరు విజయలక్ష్మి. విజయవాడకు చెందిన రంభ 16 ఏళ్ల వయసులోనే సినిమాల్లో అడుగుపెట్టింది. 1992లో మలయాళీ మ్యూజికల్ డ్రామా సర్గాంతో సినీ ప్రయాణం స్టార్ట్ చేసింది. అదే ఏడాదిలో రాజేంద్ర ప్రసాద్ గారితో నటించిన ఆ ఒక్కటి అడక్కు సినిమాతో తెలుగు తెరకు పరిచయమయ్యింది. మొదటి సినిమాతోనే ఆమెకు మంచి గుర్తింపు వచ్చింది. ఇక ఈ సినిమాలోని పేరే ఆమె రియల్ నేమ్గా మారింది. తెలుగులో వరుస అవకాశాలు అందుకుంటూ తక్కువ సమయంలోనే స్టార్డమ్ సంపాదించుకుంది. చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు వంటి స్టార్ హీరోలతో నటించి మెప్పించింది. అలాగే హిందీలో సల్మాన్ ఖాన్, అనిల్ కపూర్, సునీల్ శెట్టి వంటి స్టార్ హీరోలతో నటించింది. ఇప్పటి వరకు దాదాపు 100కు పైగా సినిమాల్లో నటించిన రంభ చివరిగా అల్లు అర్జున్ నటించిన దేశముదురులో స్పెషల్ సాంగ్ చేసింది. అప్పట్లో దివ్యభారతి ఆకస్మిక మరణం తర్వాత చాలా వరకు ఆగిపోయిన సినిమాల్లో రంభ నటించింది. ఇదిలా ఉంటే కెరీర్ మంచి పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు 2010లో కెనడాలో స్థిరపడిన బిజినెస్ మ్యాన్ ఇంద్రకుమార్ పద్మనాథన్ని మ్యారేజ్ చేసుకుని సినిమాలకు గుడ్ బై చెప్పేసింది. వీరికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. పెళ్లి తర్వాత చాలా కాలం సినిమాలకు దూరంగా ఉన్న రంభ ఇప్పుడిప్పుడే రీ ఎంట్రీ ఇస్తోంది.